పూర్వకాలంలో పర్షియా దేశాన్ని షహర్యార్ అనే సుల్తాను పాలించేవాడు. అతను ప్రతిరోజు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని రాత్రి గడిపి ఉదయం మరణశిక్ష విధించేవాడు. దీనికి ఒక కారణం ఉంది. కొంతకాలం ముందు సుల్తాన్ రాజ్యమంతా వెతికి అందం, గుణం కలిగిన ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఆమె అంటే చాలా ఇష్టం సుల్తాన్కు. రాజ్యపాలన కూడా మర్చిపోయి ఆమెతోనే రాత్రి పగలు గడిపేవాడు. రాజు పట్టించుకోకపోయేసరికి దేశంలో గొడవలు, మోసాలు ఎక్కువైనాయి. మంత్రిగా ఉన్న వజీరు సుల్తాన్కు ఆ విషయం చెప్పాడు. అప్పటి నుంచి సుల్తాన్ రాణితో గడిపే సమయం తగ్గించి రాజ్యపాలన చూసుకోవడం ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత సుల్తాన్ ఒక రాత్రి నగర సంచారం చేస్తున్నాడు. రాణివాసం దగ్గర కోట గోడల చీకటిలో ఎవరో రాణివాసం స్త్రీ ఒక నీగ్రో బానిసతో కాలం గడుపుతూ కనిపించింది. ఎవరా అని చూస్తే ఆమె ఎవరో కాదు, తన భార్య. అది చూసి రాజుకు మతిపోయింది. కోపంతో వాళ్ళిద్దరికీ మరణశిక్ష విధించాడు. అయితే రాణి చేసిన మోసం సుల్తాన్కి స్త్రీల మీద ద్వేషాన్ని కలిగించింది. అప్పటి నుంచి రోజుకో స్త్రీని పెళ్లి చేసుకుని ఉదయాన్నే ప్రాణం తీస్తున్నాడు. ఇలా ఎంతోమంది అమ్మాయిలు రాజు కోపానికి బలైపోయారు. ఒకరోజు తోటలో సుల్తాన్ ఒక అందమైన అమ్మాయిని చూశాడు. ఆమె ఎవరో కాదు, వజీరు పెద్ద కూతురు షహర్జాదా. తండ్రి వద్దన్న షహర్జాదా కోరి సుల్తాన్ని పెళ్లి చేసుకుంది. ఆ రోజు రాత్రి తన చెల్లికి కథ చెప్పి నిద్రపుచ్చుతానని సుల్తాన్ దగ్గర అనుమతి తీసుకుంది షహర్జాదా. షహర్జాదా చెల్లికి కథ చెబుతుండగా సుల్తాన్ విన్నాడు. ఆ కథ చాలా ఆసక్తిగా ఉంది. అయితే కథ పూర్తి కాకముందే తెల్లారిపోయింది. ఆ కథ వినాలని సుల్తాన్ షహర్జాదా మరణశిక్షను వాయిదా వేశాడు. అలా వెయ్యి రాత్రులు కథ చెప్పింది షహర్జాదా. ఆ కథలో అనేక కథలు ఉన్నాయి. ఆ కథల్లో చెడ్డవారు ఉన్నారు, మంచివారు ఉన్నారు. ఆ కథలు సుల్తాన్లో మార్పు తెచ్చాయి. స్త్రీలలో చెడ్డవారే కాదు, మంచివారు ఉంటారని అతనికి కనువిప్పు కలిగింది. ఇక అప్పటి నుంచి స్త్రీల మీద ద్వేషం వదులుకున్నాడు. షహర్జాదానే తన రాణిగా చేసుకుని రాజ్యం పాలించాడు. అలా సుల్తాన్కు వజీరు కూతురు వెయ్యి రాత్రులు చెప్పిన వెయ్యిన్నొక్క కథలే అరేబియన్ నైట్స్ కథలుగా ప్రజల్లో వ్యాపించాయి.